హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము I C C women's T twenty rankings అయితే చూడబోతున్నాం. సో చాలా చాలా చేంజెస్ అయితే వచ్చాయి. సో ఎలాంటి చేంజెస్ వచ్చాయి, ఏంటి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా బ్యాటర్స్, ముందుగా బెత్ మూనీ తన స్థానాన్ని తాను కైవసం చేసుకుంది. నెంబర్ వన్లోనే తన స్థానాన్ని తాను సుస్థిరం చేసుకుందని చెప్పుకోవచ్చు. ఇక number two Hayley Matthews, number three Smriti Mandhana. Mandhana fourth ప్లేస్లో ఉన్న మందాన ఇప్పుడు థర్డ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. ఎందుకంటే అగేన్స్ట్ ఇంగ్లాండ్ సెంచరీ చేసింది కదా ఫస్ట్ టీ ట్వంటీలో, ఆ ఇన్నింగ్స్ తర్వాత తనకంటూ ర్యాంకింగ్ అయితే పొందుపరుచుకుందని చెప్పుకోవచ్చు. ఇక number four Tahlia McGrath, number five Laura Wolvaardt, number six Tazmin Brits, number seven Chamari Athapaththu, number eight Suzie Bates, number nine Nat Sciver Brunt and ten Alyssa Healy. Allrounders number one Hayley Matthews, number two Amelia Kerr, number three Deepti Sharma, number four Ashleigh Gardner, number five Chamari Athapaththu, number six Nida Dar, number seven Marizanne Kapp, number eight Kathryn Bryce, number nine Orla Prendergast and ten వచ్చేసి M de Klerk. Bowlers number one Sadia Iqbal ఇంకా కొనసాగుతూనే ఉంది, తన స్థానాన్ని తాను సుస్థిరం చేసుకుంది. Number two Annabel Sutherland, number three Deepti Sharma, number four Lauren Bell, number five Sophie Ecclestone. Sophie Ecclestone గత వారంలో మీరు చూస్తే ఫోర్త్ ప్లేస్లో ఉన్న ఎక్లెస్టన్ ఇప్పుడు ఫిఫ్త్ ప్లేస్కి అయితే వెళ్ళిపోయిందని చెప్పుకోవచ్చు. అండ్ ఇక number six Renuka Singh Thakur, number seven Charlotte Dean, number eight Nashra Sandhu, number nine వచ్చేసి Georgia Wareham and ten Hayley Matthews. So friends, ఇది టీ ట్వంటీ ర్యాంకింగ్స్ మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.